అగ్రకులాలు అగ్రకులాల వారు నేరం చేస్తే శిక్ష ఉండేది కాదు బ్రాహ్మణుడు వేల కోట్ల తప్పులు చేసినా వారికి శిక్ష లేదు శూద్రుడు తుమ్మినా తప్పే తగ్గినా తప్పే అర్థమైందా ఇప్పటికి మీరు నేను ఒకవేళ ఇది ఏమన్నా మసాలా యాడ్ చేస్తున్నా మీకు అనిపిస్తే ఏ బ్రాహ్మణుని గుడి గుడికి ఏ బ్రాహ్మణుడు గుడి కోండి వాడు ఏదో మంత్రం చెప్తాడు కదా ఈ మంత్రంకి అర్థం చెప్పు చెప్పురా ఇవే ఇప్పుడు నేను చెప్పిన ఉంటాయి అలా బ్రాహ్మణుడికి తుమ్మినా తప్పే దగ్గినా తప్పే బ్రాహ్మణికి దక్షిణ ఇవ్వకపోయినా తప్పే ఇన్ని శిక్షలేస్తాడు మనకి మరి శూద్రుడికి శూద్రుడి చేస్తే ఎలాంటి నేరాలు లేవు శూద్రుడికి అన్ని నేరాలే బ్రాహ్మణుడు ఎన్ని తప్పులు చేసినా నేరాలు లేవు బ్రాహ్మణ స్త్రీని శూద్రుడు అనుభవిస్తే వాన్ని వానికి ఏదో శిక్షలు ఉన్నాయి మర్చిపోయినా ఓకే భయంకరమైన శిక్షలు ఉన్నాయి మరి అదే బ్రాహ్మణుడు శూద్ర స్త్రీ అనుభవిస్తే ఎలాంటి శిక్షలు లేవు దారుణం ఈ ఈ చెత్త ఈ చెత్తని ఈ చెత్తని మనము ఆశీర్వాదం చెత్తకోపం పెట్టి మనకి ఈ చెత్తని నింపుతాడు ఓకే అది మనకు అర్థం కాకుండా నింపుతాడు సంస్కృతంలో ఏది కఠిన ఈ ఈ ఈ యొక్క శూద్రులకు శిక్ష చేసే చట్టాన్ని పద్దెనిమిది వందల పదిహేడులో బ్రిటిష్ వాడిని నిషేధించాడు అర్థమైంది శూద్రులకు విద్య నేర్చుకునే హక్కు లేదు ఈ ఈ అందరికి అందరికీ విద్య అనేది పద్దెనిమిది వందల యొక్క పదమూడులో బ్రిటిష్ వాడు తెచ్చాడు ఎవరైనా విద్య నేర్చుకోవచ్చు అని నే ఇది సూత్రుడికి విద్య నేర్చుకోవద్దు అనేది ఇది ఒక ఈజీగా అర్థం కావడం చెప్తాం ఇలా వాడి ఇలా రామాయణం మహాభారతం శ్రీరాముడు అని చెప్తున్నాడు కదా శంభూకుడు అంటే ఆయన ఒక ఆయనను రాముడు ఎక్క రాముణ్ణి ఎందుకు దేవుని చేసిండు ఈ బ్రాహ్మణుడు ఎందుకంటే ఆ బ్రాహ్మణుడిని తూచా తప్పకుండా బ్రాహ్మణుడు ఏం చెప్పినా రాముడు పాటించిండు భార్య నడుగులో వదిలేసి రారా అంటే వదిలేసి వచ్చిండు బ్రాహ్మణికి అద్వితీయమైన శక్తులు వస్తాయని చెప్పి వాడు యా యజ్ఞం చేసినా యాగం చేస్తా అంటే వాణ్ణి వాణ్ణి యజ్ఞాన్ని భంగం కాకుండా ఏది భంగం ఓడి ఏష్టోడు ఇలా రాక్షసులు ఏష్టోలు అని చెప్తున్నాడు ఎవరు రాక్షసులు ఎవరు అసురులు సురులు అంటే సురాపానం తాగినోళ్ళు సురాపానం అంటే ఏంటి అదొక పానీయం అర్థమైందా ఇలా ఎట్లయితే ఏంది ఏమంటారు గుడు గుడుంబ కాదు కానీ సో అది అంటే బాంగ్ బాంగ్ లాగా హోలీకి తాగుతారు కానీ సో అలాంటిది ఒక మత్తుప్రదా మత్తు పానీయం ఎప్పుడూ యొక్క తాగి అరమోడుపు కన్నులతోటి దేవుళ్ళు ఉండేటోళ్ళు దేవతలు అనేటోళ్ళు ఆ స్వర్గం స్వర్గం ఏడు ఎలా కైలాసం భూమి మీద ఉన్నప్పుడు ఈ మిగతా భూమి ఏమే ఉంటాయి బ్రహ్మలోకం స్వర్గలోకం ఇంకో ఇంకో లోకం ఏడుంటాయి విష్ణులోకం వైకుంఠం అన్నిగా ఉత్తరాఖండ్ పైన ఆడో ఆడో ఇల్లు కట్టుకున్నాడు ఈడో ఇల్లు కట్టుకున్నాడు ఈడో ఇల్లు కట్టుకున్నాడు సో అర్థమైందా సో ఆ విధంగా వాడు ఆ మత్తుపానీయం తాగినాడు కాబట్టి వాడు సురు సురులవు సురాపానం తాగితే సురులైరు అది మంచిది కాదురా అని చెప్పి అసురులకు గురువైనటువంటి శుక్రాచార్యుడు చెప్పడం వల్ల అసురులు తాగలేదు సురులు కాని వారంతా అసురులు అంటే ఈ దేశం మూలవాసులంతా అసురులు మరి దేని గురించి కొట్లాడేది వీళ్ళు ఇద్దరు అంటే అధికారం కోసం కొట్లాడారు ఆ యొక్క సురుల యొక్క ఆ యొక్క విదేశం నుంచి వచ్చిన ఆర్యుల యొక్క పరిపాలనని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజులు కానీ లోకల్ ఉన్నటువంటి నాయకులు గాని ఆ తెగ నాయకులు గాని అంగీకరించలేదు అర్థమైందా ఆ వేద వేదం అంటాడు కదా ఇవాళ అన్నిటికంటే మొదటి ఫస్ట్ ఆ వాడు తెచ్చిన చెత్త వేదాలు అంటాడు కదా అలా చదవండి దస్యులు దాస్యులు అంటే ఈ లోకల్ ఉన్న మూల వాసులను దాస్యులు వాడు వచ్చినప్పుడు వాడు ఒక్కడే వచ్చిండు వాళ్ళ వాళ్ళ స్త్రీలను తీసుకురాలే అందుకని ఈ దేశం స్త్రీలతోటి ఆ యొక్క ఇది చేసాడు వాడు సంపర్కం చేసాడు సో అందుకే వాడు ఈ స్త్రీలను కూడా శూదులు అన్నాడు ఈ దేశంలో ఉండే ప్రతి మూలవాసి నల్లతో ఉన్న ప్రతి ఒక్కరిని శూదులు అన్నాడు వాడు అర్థమైందా సో కాబట్టి ఈ అధికారం కోసం కొట్లాడిరు వాళ్ళు సురులకి అసూరులకి మధ్యలో కొట్లాడ అధికారం కోసం మాత్రమే సో ఆ విధంగా రాముడు అనే రాముడు అంటే ఆయన ఆ యొక్క సురులు చేసే యజ్ఞ యజ్ఞాలు ఎందుకు యజ్ఞం యాగం చేస్తే వానికి అధిక పవర్స్ వస్తాయని ఒక నమ్మకం సో ఆ పవర్స్ వస్తే ఇంకా మన ఇబ్బంది పెడతాడు అని చెప్పి ఈ అసురులు అంటే ఈ మూలవాసులు ఆ యజ్ఞాన్ని భంగం చేసేవారు ఆ భంగం చేయకుండా కాపాడడానికి ఈ రాముడు అనేవాడు ఊడికం చేసిండు ఈ బ్రాహ్మణుడికి ఆర్యుడికి ఎందుకంటే వాడికి అంత శక్తి లేదు ఈ అసురులను కొట్టే అంత శక్తి లేదు ఈ రాముడికి ఉంది కాబట్టి ఈ రాముడు వాడు వాడిని రక్షించండి కాబట్టి వాళ్ళు చెప్పినట్టు తుచా తప్పకుండా వాడిచ్చిండు కాబట్టి ఇన్ని దేవుని చేసి కోసం పెట్టాడు సింపుల్ యాజ్ దట్ అర్థమైందా సో ఆ విధంగా ఒక శూద్రుడు అయినటువంటి శంభూకుడు తపస్సు చేస్తుంటే అది ఆ యొక్క వీడికి ఏడాది శూద్రునికి పవర్స్ వస్తాయో వీడికి ఎక్కడ వీడు విద్యావంతుడు అవుతాడో మా యొక్క మా డామినేషన్ ఏడబోతుందో అని చెప్పి చంపుపోరా అంటే తూ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా శంభుకుణ్ణి చంపేసిండు రాముడు కాబట్టి వాడు బ్రాహ్మణుడు చెప్పి ఆర్యో బ్రాహ్మణుడు చెప్పింది తూచా తప్పకుండా వాటించడం వల్ల రాముని దేవుని చేసి కూర్చుంటా పెట్టాడు ఇవాళ చెప్పండి నీవో నేనో ఆ యొక్క రాముని లెక్క అరణ్యంలో భార్య నో ప్రెగ్నెంట్ ఉన్న వారిని వదిలేసి వస్తే దేవుడు అంటారా మనని ఎట్లా పుట్టినారా పిచ్చినా కొడుకు అని తిడతారా చెప్పండి ఆయన శంభు కూడా ఆయన తపస్సు చేసుకుంటే ఈ బ్రాహ్మణికి వచ్చిన ఏంది వానికి హక్కు లేదా అంటే డిస్క్రిమినేషన్ అందరికీ విద్య అనేది యొక్క ఉండేనా లేదా అనడానికి ఇది ఒక ఉదాహరణ కర్ణుడు కర్ణుడు విద్య యొక్క ఏది శూ శూద్రుడే కాకుండా క్షత్రియుడు అని ఇంకోటి బ్రాహ్మణుడు ఏదో చెప్పి విద్య నే క్షత్రియుడు అని చెప్పి విద్య నేర్చుకున్నాడు అని చెప్పి నీ విద్య ఎందుకు పనికి రాదని చెప్పి శాపం పెడతాడు ఇదైతే ఇదైతే ఉంది కదా ఇదైతే మరి కర్ణుడు ఎందుకు విద్య నేర్చుకోవడం పాపం ఎట్లయితుంది బ్రాహ్మణుడు నేర్చుకోవచ్చు క్షత్రియుడు నేర్చుకున్నప్పుడు ఈ శూద్రుడు ఎందుకు నేర్చుకోవద్దు అంటే ఇక్కడే అర్థమవుతుంది కదా వాడు చెప్తున్న ప్రామాణిక గ్రంథాలు ఇతిహాసాలు అన్న వాటిల్నే మనకు క్లియర్ కనిపిస్తుంది కదా ఏకలవ్యుడు ఏకలవ్యుడు వాడు నేర్పా అంటే కూడా ఆయన సొంతంగా ఆయన బొమ్మ పెట్టి నేర్చుకుంటే ఏలు కట్ చేయించుకున్నాడు ఇదైతే అందరు తెలిసిన వచ్చేట్ కదా